మేడం నమస్తే అండి. ఏదైతే చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన స్త్రీశక్తి పథకం మహిళలకు ఉచిత బస్సు అనేది ఈ రోజున రోజా గారు మాట్లాడుతున్నారు దాని మీద. ఈ రోజున మహిళలందరికీ చంద్రబాబు వెన్నుపోటు పొడిచాడు, అదేమీ అమలు కావట్లేదు, చెప్పింది ఒకటి చేసింది ఒకటి అని చెప్పి రోజా మాట్లాడుతుంది. అసలు ఆ వ్యాఖ్యలు అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి, ఇప్పుడు అంతా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఒక దేవుడు లెక్క చూస్తున్నారండి మహిళలందరూ కూడా. ఎందుకంటే సూపర్ సిక్స్లో భాగం కింద ఈ ఫ్రీ బస్ అనేది రాష్ట్రం మొత్తం కూడా ఉచిత బస్సు కల్పించారు. ఈ రోజా మాటలు ఎవ్వరూ వినే స్థితిలో లేరు. ఎందుకంటే నగరిలో ఒక్క తన్నుదంతే రోజా ఎక్కడ వెళ్ళి పడుతుందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. నగరిలో ఒక నల్ల పంది తిరుగుతుందని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. ఆ పంది ఎక్కడన్నా తప్పిపోయిందేమోనని ఎతకడానికి కూడా మహిళలందరూ ట్రై చేస్తున్నారు. ఈ నగరిలో ఉన్న నల్ల పంది గురించి మాట్లాడాలంటే ఒక మహిళలే కాదు, అసలు ఎవ్వరూ సరిపోరు మాట. ఎందుకంటే ఆ దుర్భాషలు, ఆ ఆ ప్రొనౌన్సియేషను, వ్యక్తిగత ఇది కక్షలు కడుపులో పెట్టుకొని మాట్లాడే తీరు అయితే రోజాని మాత్రం అందరూ కూడా ఎంత అసహ్యించుకుంటున్నారంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆడదని చెప్పుకోవడానికి కూడా అసహ్యంగా ఉంది ఈ రోజున. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన కూటమి ప్రభుత్వం, మోడీ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ ముగ్గు మూడు ఈ కూడా గవర్నమెంట్స్ కూడా కలిపి మరి కూటమి ప్రభుత్వం నిర్ణయం ప్రకారం సూపర్ సిక్స్ అమల్లోకి వచ్చినాయి. సూపర్ సిక్స్ ఎలా జరుగుతుందని చెప్పేసి డోర్ టు డోర్ కూడా ఏ ఏ నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యేలని మంత్రుల్ని కూడా వెళ్ళి door to door super six అందుతుందా లేదా, ప్రతి ఒక్కళ్ళ ఇంటిలోనూ కూడా ఏ సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఒక్క కాన్స్టిట్యున్సీ కాదు, మొత్తం నియోజకవర్గంలో మొత్తం ఏ నియోజకవర్గం అయినా సరే ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం నియోజకవర్గాలను కూడా ఎటువంటి విభేదాలు లేకుండా ప్రతి ఒక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలు వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి క్యాంపింగ్ చేస్తున్నారు. మంచి రిజల్ట్ వచ్చింది. ప్రతి ఒక్క గడపకి కూడా వెళ్ళి అడుగుతుంటే వాళ్ళందరూ కూడా సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అని చెప్తున్నారు. దీంట్లో ఏది అతిశయోక్తి లేదు. గ్యాస్ బండ్లు అన్నారు, ప్రతి ఒక్కళ్ళకి కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు పడుతున్నాయి. ఒకవేళ ఇన్ కేసు ఎవరికన్నా పడని పక్షంలో మళ్ళీ వాళ్ళని కూడా మరి ఇప్పుడు my TDP app ద్వారా ఎవరికైతే ఈ సూపర్ సిక్స్ పథకాలు అందట్లేదో మరి my T D P app release చేసి ఫోన్లో ప్రతి ఒక్కళ్ళు నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్క డోర్కి వెళ్ళి ఆ my TDP యాప్లో వాళ్ళ సమస్యలు ఇన్స్టాల్ చేసి మేము గవర్నమెంట్కి పంపిస్తున్నాం. లోకేష్ గారు చెప్పండి.
అంటే మేడం రోజా రోజా అంటుంది అంటే ఈ రోజున చంద్రబాబు మహిళలకి చెప్పింది ఒకటి చేసేది ఒకటి, ఏదైతే హామీలు ఇచ్చారో మొత్తం గాలికి వదిలేశారు, మహిళలను వెన్నుపోటు పొడిచారు చంద్రబాబు. రేపు పొద్దున జరగబోయే ఎన్ని ఎలక్షన్స్లో కూడా మహిళలే చంద్రబాబును ఓడించడానికి రెడీగా ఉన్నారని చెప్పి కూడా అంటా ఉంది.
మహిళలైతే తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళల పక్షపాతి. మహిళల్ని ఎప్పుడైతే ఎక్కడైతే మహిళలను పూజింపబడతారో, ఏ ఏరియాలో అయితే మహిళ మహిళలను పూజింపబడతారో, అలాగే మహిళల్ని ఆరాధించి గౌరవించబడుతుందో ఆ ప్లేస్ మొత్తం సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పేసి అనాదిగా అంటున్న ఆచారం అది. అలాగే చంద్రబాబు నాయుడు గారు మహిళల్ని పూజించి మహిళల పట్ల ఎంతో గౌరవంగా ఉండి మహిళలు ఎలా ఉన్నారు, వాళ్ళు ఆర్థికంగా స్కిల్ డెవలప్మెంట్ అవ్వాలి, అనేకమైన పద పథకాలు ఇప్పుడు మెప్మా ద్వారా కానీ అలాగే ఇంకా ఎన్నో పథకాల మీద మహిళలకి సెల్ఫ్ రెస్ రెస్పెక్ట్ మీద బిజినెస్లు చేసుకోవడానికి లోన్లు కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి కూడా ప్రతి చర్య తీసుకుంటున్నారు. దీంట్లో అధికారులతోటి కూడా ఏ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మున్సిపల్ చైర్మన్స్ కూడా ఫాలోఅప్ అయ్యి మహిళల ఇంప్రూవ్మెంట్కి కూడా దోహదపడుతున్నారని గట్టిగా చెప్పొచ్చు. ఈ రోజా మాటలు ఎవరు పట్టించుకునే స్థితిలో లేరు. ఎందుకంటే రోజాకి రాష్ట్రం నుంచి వదిలిపోయి వదిలి వెళ్ళిపోయే రోజులు దగ్గర పడినాయి. రాష్ట్ర మహిళలే దేహశుద్ధి చేసి మరి రోజాని ఎలా అయితే తరిమి కొట్టాలని చెప్పేసి కంకణం కట్టుకొని ఉన్నారని తెలియజేస్తున్నాము.
అంటే పక్కన వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల కూడా మాట్లాడుతూ ఉంది. ఈ రోజున మహిళలందరూ చంద్రబాబు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు, ఇప్పుడు ఎలక్షన్స్ అయినా సరే జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం వెయిట్ చేస్తున్నారు ప్రజలు అని చెప్పి కూడా ఆవిడ మాట్లాడుతూ ఉంది. నిజంగా ప్రజలు జగన్ కోరుకుంటున్నారా, ఏం చెప్తారు?
అమ్మ శ్యామల, అసలు ప్రజలు జగన్ కోరుకోవడం ఏంటండి? అసలు జగన్ అనే మాట ఎక్కడ వినబడుతుంది? ఆంధ్ర రాష్ట్రంలోనే జగన్ అనే మాట వినబడటానికి వీల్లేదు. ఎందుకంటే వాడు చేసిన దుర్మార్గాలు అంతా ఇంత కాదు. ప్రజలు ఐదు సంవత్సరాలు కూడా విసికి వేసారిపోయి ఉన్నాడు. ప్రజలందరూ కూడా మార్పును కోరుకుంటున్నారు, అభివృద్ధిని కోరుకుంటున్నారు, సంక్షేమాన్ని కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక యజమున్న నాయకులు, ఐకాన్. అటువంటి వ్యక్తిని మేము చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా తెచ్చుకున్నాం కాబట్టి ఆంధ్ర రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పేసి ఏకకంఠంతో ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.
ఏం మేడం అసలు ఫైనల్గా అటు వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒక వారం రోజుల నుంచి వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యల్ని ఇటు ఆర్కే రోజా, శ్యామల ఇలాంటి వ్యాఖ్యలందరినీ అసలు ఏ విధంగా తిప్పికొడతారు మీరు?
ఏమండి, టిట్ ఫర్ టాట్ రోజులు వస్తున్నాయి. ఒక్కొక్కళ్ళు కూడా వాళ్ళ చరిత్రలన్నీ బయటికి తీసి వాళ్ళు చేసిన దుర్మార్గాలు కానీ ఏ ఒక్కటి కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకనంటే వాళ్ళు చేసిన దుర్మార్గాలు అంతా ఇంత కాదండి. మనుషుల్ని చంపేసి డోర్ డెలివరీ చేశారు, అలాగే దళితుల్ని పొట్టన పెట్టుకున్నారు, ఎన్నో అగత్యాలు. రెండు వేల రెండు వేల ఐదు వందల మంది మహిళలకు హత్యలు అత్యాచారాలు జరిగినాయి ఆంధ్ర రాష్ట్రంలో. ఒక్కడిని కూడా శిక్ష వేసిన దాఖలాలు లేవు. ప్రతి ఒక్కటి కూడా బయటికి తీసుకొస్తారు. ఎందుకంటే ఎవరిని వదిలిపెట్టే ఇది ప్రసక్తి మాత్రం లేదు. ఎందుకంటే రెడ్ బుక్ రెడ్ బుక్ అనేది ఒక ఆయుధం ఆంధ్ర రాష్ట్రానికి. ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ వాళ్ళ కేసుల్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళు చేసిన దుర్మార్గాలన్నీ బయటకు తీసుకొచ్చి శిక్ష అమలు పరిచే రోజులైతే దగ్గరలో ఉన్నాయని తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా సరే భయం కలిగి లోపలుంటే మంచిది, లేదంటే కనుక తిప్పి తిప్పి వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకున్నట్టు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నామండి.
అంటే పక్కన రెడ్ బుక్ పాలనతో రాష్ట్రం మొత్తం రావణ కష్ట చేశారు, ఆ ప్రజలందరూ భయభ్రాంతులు గురి చేస్తున్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు రెడ్ బుక్ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక భగవద్గీత భావిస్తున్నారండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా రెడ్ బుక్ అంటే ఒక భగవద్గీత అంత అంత విలువతో కూడిన బుక్ అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. దాంట్లో మాత్రం ఎతి అతిశయోక్తి ఏదీ లేదు. రెడ్ బుక్లో రాసిన ప్రతి ఒక్కడూ కూడా టిట్ ఫర్ టాట్, ప్రతి ఒక్కడూ కూడా శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నామండి.